Friends, Bigg Boss season 4 runner up Akhil Sarthak గురించి ప్రత్యేకంగా పరిచయం అవసరం లేదు. సీజన్ 4లో, ఆ తర్వాత సీజన్ ఓటీటీలో, మొన్నటికి మొన్న సీజన్ 8లో టికెట్ టు ఫినాలని కూడా నడిపించడంలో అఖిల్ అండ్ హారిక ఫస్ట్ వెళ్ళి వాళ్ళని కంటెస్టెంట్స్ని సెలెక్ట్ చేసి ఆడించడం జరిగింది. ఆ తర్వాత విష్ణుకి వాళ్ళు బ్లాక్ బ్యాడ్జ్ ఇవ్వడం జరిగింది. ఇదంతా కూడా మనం చూస్తూనే ఉన్నాం. అయితే అఖిల్ సార్థక్ మాత్రం బయటకు వచ్చిన తర్వాత షాకింగ్ విషయాన్ని, షాకింగ్ స్టేట్మెంట్స్ని పాస్ చేశాడు. అదేంటంటే, నాకైతే గౌతమ్ నిఖిల్ ఎవరు విన్నర్ అవుతారు అంటే, నాకైతే గౌతమ్ విన్నర్ అవ్వాలని ఉంది. కానీ నేను విన్నది ఏంటంటే, ఇంటర్నల్గా అంటే లోపల బిగ్ బాస్ లోపల యాజమాన్యం నిఖిల్ని విన్నర్ చేయాలని ప్లాన్ చేస్తుంది. సో మేబీ విన్నర్ నిఖిలే అవుతాడేమో అని చెప్పేసి షాకింగ్ కామెంట్స్ చేయడం జరిగింది. సో ఈ క్రమంలో బిగ్ బాస్ విన్నర్గా నిఖిల్ ఇప్పుడు అన్ని న్యూస్ ఛానల్స్కి తను ఇంటర్వ్యూ ఇవ్వడం జరుగుతుంది. అదే న్యూస్ ఛానల్లో నిఖిల్ గురించి అడగడం కూడా జరిగింది. నిఖిల్ని ఇదే విషయం అడగడం జరిగింది. అఖిల్ సార్థక్ అనే వ్యక్తి మిమ్మల్ని ఈ రకంగా అన్నాడు, ఓకే మీరు విన్నర్ అవ్వడానికి స్టార్ మాకు సంబంధించిన వాళ్ళు కాబట్టి మీరు విన్నర్ అవుతున్నారు, మిమ్మల్ని విన్నర్ చేయాలని స్టార్ మా చూస్తోంది అన్నట్టుగా ఆయన ప్రశ్నిస్తే, అప్పుడు నిఖిల్ కేవలం అఖిల్ సార్థక్కే కాదు, చాలామంది ఇలాగా తప్పుగా అనుకుంటున్న వాళ్ళు, అంటే గౌతమ్ని గెలిపించకుండా నిఖిల్ని గెలిపించడానికి కారణం ఏంటి అని దానికి కౌంటర్ స్ట్రాంగ్గా ఇచ్చాడు అనమాట నిఖిల్. ఏమన్నాడంటే, ఇప్పటి వరకు సీజన్ 1 నుంచి సీజన్ 7 వరకు చూసుకున్నట్టయితే సీజన్ 1లో శివబాలాజీ గెలిచాడు, ఆయన స్టార్ మాకు సంబంధించిన వాడు కాదు. సీజన్ 2లో కౌశల్ కూడా స్టార్ మాకు సంబంధించిన వాడు కాదు. అంతెందుకు, లాస్ట్ సీజన్ పల్లవి ప్రశాంత్ కూడా స్టార్ మాకు సంబంధించిన వాడు కాదు. నిజంగా స్టార్ మా సంబంధించిన వాడినే గెలిపించాలనుకుంటే అమర్ని గెలిపించి ఉండేవాడు. అలా కాదు, ఎవరైనా సరే ఓట్స్ వేస్తేనే అక్కడ జరుగుతుంది. ఇంకా చెప్పాలి అంటే అఖిల్ సార్థక్ ఆడిన 2 సీజన్స్లో కూడా విన్నర్ ఆయన అవ్వకపోయినప్పటికీ కూడా విన్నర్ అయిన వాళ్ళు స్టార్ మాకు సంబంధించిన వాళ్ళు కాదు. అభిజిత్ ఒక హీరో, అలాగే బిందు మాధవి ఒక హీరోయిన్. మరి వాళ్ళు ఎందుకు అయ్యారు అనేది ఆయన ప్రశ్నించుకోవాలి అంటూ చెప్పాడు. అంతేకాకుండా నిఖిల్ ఇంకో పాయింట్ కూడా అన్నాడు. అసలు ఇది బిగ్ బాస్ చేతుల్లో కూడా ఉండదని, థర్డ్ పార్టీ వాళ్ళు ఓట్స్ని లెక్కేసి దాని అనౌన్స్మెంట్ని చూపిస్తారని, దీనిలో బిగ్ బాస్ స్టార్ మా వాళ్ళు కూడా చేసేది ఏం లేదని, కాకపోతే బిగ్ బాస్ వాళ్ళు ఏమైనా చేశారు అంటే అది కంటెంట్ చూపించే క్రమంలో మనల్ని విలన్ చేయొచ్చు, హీరో చేయొచ్చు, అదొక్కటి ఏమైనా చేసి ఉండొచ్చేమో, కానీ అది కూడా ఏదో 1-2 ఎపిసోడ్స్కి 105 రోజులు ఎపిసోడ్స్లో ఎవరు ఏమి దాచలేరు అంటూ నిఖిల్ ఓపెన్గా చెప్పడం జరిగింది.